Hi ma'am.
Hi sir.
ఏం పేరు?
ప్రత్యూష.
Kumar.
Venkatesh.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో మీరు త్రీ రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే ఒక చిన్న ఫన్నీ టాస్క్. ఓకేనా?
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, నన్ను వాడాలి అంటే నేను పగలాల్సిందే, నేను ఎవరిని?
కొబ్బరికాయన, తలకాయ,
బాదం,
సరే, క్లూ అని చెప్పమంటారా?
చెప్
క్లూ వచ్చేసరికి అది మనం ఇప్పుడు మనం కర్రీ వండుకుంటాం కదా, మనకి కర్రీ బాగోకపోతే దాన్ని ట్రై చేస్తాం. కాదు.
వాటర్, మసాలా, పసుపు, ఉప్పు, కారం, ఆనియన్స్, టమాటోస్, మిర్చి, వెల్లుల్లి, చింతపండు.
ఉమ్, కాదు.
నూడిల్స్ కదా,
ఇంకో దగ్గర క్లూ చెప్పమంటారా? ఇంకో దగ్గర వచ్చేసరికి అది దాన్ని ఉడకబెట్టుకుని కూడా తినొచ్చు.
నూడిల్స్ స్వీట్ కానా ఏంటి?
నో. సరే, ఇప్పుడు చెప్పారు కదా న్యూడిల్స్ అని, ఆ న్యూడిల్స్ లో కూడా దాన్ని వాడతాం.
Chicken noodles, Manchurian, veg noodles, egg.
Oh egg egg.
Yeah, right answer. Okay, yeah, next question, ప్రకృతి సిగ్గుపడితే ఏమవుతుంది? చెప్పండి. ప్రకృతి అంటే మీకు తెలిసిన ఏమన్నా చెప్పండి.
అందంగా ఉంటుంది.
వర్షం వస్తుంది.
గాలులు ఎక్కువ వేస్తాయి.
గ్రీష్మ,
చెట్లు, పక్షులు,
ఋతువుల
యా,
జంతువులు.
శిశిర ఋతువు, వసంత వసంతం.
వసంత
ఆహా, కాదు. క్లూ ఏమని చెప్పమంటారా? స్కూల్లో స్టూడెంట్స్ ఎక్కువ వాడతారు అనమాట.
స్టిక్స్, చాక్ పీసెస్, ఎరేజర్, బల్పం ఉంటుందా, డస్టర్స్, పలక.
కాదు. ఇంకో దగ్గర క్లూ చెప్పమంటారా? ఇంకో దగ్గర వచ్చేసరికి అది ఇది మనం పెద్ద పెద్ద స్టార్స్ కూడా వాడతారు అనమాట. ఇప్పుడు మనకి ఎవరైనా సెలబ్రిటీ కనబడంటే ఫస్ట్ మనం ఏం చేస్తాం?
బొకేస్, షేక్ హ్యాండ్స్, సాల్వ్,
హాయ్, ఎలా ఉంది? అంటే ముఖ సౌందర్యం కోసం ఏమన్నా వాడతారండి?
హగ్ చేసుకో.
హగ్ చేసుకుంటారంట. ఓకే.
కష్టం కానీ
ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు కలిసినప్పుడు? అంటే మేము ఇలా ఆయనతో ఆయన్ని కలిసానని చెప్పుకోవడానికి వాళ్ళు చేస్తే ఆటోగ్రాఫ్, మనం మనం చేస్తే
ఆటోగ్రాఫ్,
Signature.
signature.
yeah, right answer. <laughs> Okay, signature. ప్రకృతి సిగ్గుపడితే, ప్రకృతి నేచర్, సిగ్గుపడితే సిగ్గు nature, signature.
ఓ okay, signature.
వారి
<laughs>
Okay okay.
Okay, next question వచ్చేసరికి, నామం ఉంటుంది కానీ పూజారిని కాదు, తోక ఉంటుంది కానీ కోతిని కాదు, నేను ఎవరిని? నామాలు ఎవరెవరికి ఉంటాయి?
దేవుళ్ళకు ఉంటాయి ఎక్కువ. వెంకటేశ్వర స్వామికి తోక ఉంటదంటే ఇంకా ఆంజనేయ స్వామికి అట్లా.
క్లూనా? ఓకే, ఆ క్లూ వచ్చేసరికి ఆ మనకి చాలా జంతువులు ఉంటాయి కదా, ఆ జంతువులు అదొక జంతువు అనమాట. మీకు తెలిసిన జంతువులు ఉన్నారో చెప్పండి.
ఎద్దు, బర్రె, ఆవు, మేక, కుక్క, నక్క.
ఉమ్, కాదు. ఉమ్, సరే, ఇంకో క్లూ అని చెప్పమంటారా? అది చాలా చిన్నది, అది చెట్ల మీద ఎక్కువ తిరుగుతుంటుంది.
ఏ ఉడతా ఉడతా ఉడతా.
ఉడత.
Yeah, right answer. <laughs> Okay okay, Udatha Udatha Udatha.
Right.
Okay, next question వచ్చేసరికి, సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊరిలోకి వచ్చి ఉరుముతుంది, అది ఏమిటి?
క్లూస్ ఏమన్నా చెప్పండి, క్లూస్ ఏమన్నా చెప్పండి.
ఆ క్లూ వచ్చేసరికి మనకి ప్రకృతి ఉంటుంది కదా, ప్రకృతి వనరులో అది మనకి అది ఒక వనరు అనమాట.
చేప,
సముద్రంలో ఉండే చెప్పండి ఓ నాలుగు.
షార్క్, రొయ్యలు,
కప్పన, చేప, పాము, సాల్ట్గా ఉంటది,
మేఘం, పెంగ్విన్,
ఫిష్, ప్రాన్స్.
నక్షత్రాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా.
ఆ, కాదు కాదు, అది సముద్రంలో ఉంటుంది, బయటికి తీసుకొస్తాం అనమాట. బయటికి తీసుకొచ్చి దాన్ని మనం యూజ్ చేస్తే సౌండ్ వస్తుంది.
శంఖం.
శంఖం.
శంఖం, Right right.
Yeah right answer. <laughs> Yeah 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 next question వచ్చేసరికి ఐదు పిల్లులు ఐదు నిమిషాల్లో ఐదు ఎలకలు తిన్నాయి. వంద నిమిషాల్లో వంద ఎలకలను ఎన్ని పిల్లులు తింటాయి?
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా.
క్లూనా? ఓకే, ఆ క్లూ వచ్చేసరికి క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది.
క్వశ్చన్లోనే ఉందా?
ఆ, ఇంకో దగ్గర క్లూ చెప్పమంటారా? ఇంకో దగ్గర క్లూ వచ్చేసరికి అది ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది.
ఫస్ట్ మీరు అడిగిన దాంట్లోనే ఉందా? Five minutes.
ఐదే.
Yeah right answer.
అంటే పిల్లలకి పిల్లలు అన్నీ ఉన్నాయి అక్కడ.
Yeah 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 ఎన్ని అడిగాం? ఫైవ్ క్వశ్చన్స్ కదా. ఓకే, ఫైవ్ క్వశ్చన్స్ మీరు ఫైవ్ రైట్ ఆన్సర్ చెప్పారు కాబట్టి మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్ అనే ఒక ఫోటో.